దించరా జై శ్రీరామ్ జై శ్రీరామ్ అలాగే ఆ, ఆ, ఉంచాలా ఆ. జై శ్రీరామ్
పరమేశ్వర ఈ పక్కకి రా. ఈ పక్క కాదు ఇటు రా.
ఆ. వాళ్ళు ఫాలో అవ్వాలి ఇప్పుడు
ఎవరు ఎన్ని చెప్పినా కొంచెం కూడా స్పీడ్ పెంచద్దు డైరెక్ట్ గా సీఓ వచ్చి చెప్పినా కూడా పోవద్దు.
రావాల మెన్కంటే చూస్తూ
జై శ్రీరామ్ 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 జై శ్రీరామ్
ఇంతే స్పీడ్ లో ఇంతే బో జై శ్రీరామ్ జై శ్రీరామ్
జై శ్రీరామ్ జై శ్రీరామ్
जोर से बोलो प्यार से बोलो
జై శ్రీరామ్ జై శ్రీరామ్
जोर से बोलो प्यार से बोलो
జై శ్రీరామ్ జై శ్రీరామ్
మాతరం మాతరం
వందే మాతరం
మాతరం మాతరం
వందే మాతరం
గట్టిగా చెప్పు
నాది ఒక చిన్న వినవసం ఏటిగడ్డ పాలెంలో ఇంతవరకు ఎవరు రాలే మీకోసమే ఎదురు చూస్తాను మీరు రావాలని
జై శ్రీరామ్ జై శ్రీరామ్ జై శ్రీరామ్ జై శ్రీరామ్
కాదు నాన్న.
అదే ఒక ఇది
కాదు నీకు ఇచ్చానే ఇవ్వలేదా?
జై శ్రీరామ్ జై శ్రీరామ్
ఆ, ఉన్నది
నేను రాను అంటే కదా మనం వాళ్ళని గౌరవించాలి వద్దా
జై శ్రీరామ్ జై శ్రీరామ్
ఏటిగడ్డ పాలెంలో ఎవరు రాలే మీరు వస్తారని ఆశతో ఎంతో ఉన్నాము
కాదు నాయన కాదు మనం వా- మనం మనం మన చెడు మనమే
జై శ్రీరామ్ జై శ్రీరామ్ జై శ్రీరామ్ జై శ్రీరామ్
లే అట్లని కాదు వచ్చి ఒక అడుగు పెడతారని ఇన్ని
కోరుకోవద్దు కదా
జై బోలో హనుమాన్
రవి ఇక్కడ నేను రానన్నానా?
జై బోలో హనుమాన్
నాకేమైనా అబ్జెక్షన్ ఉందా అందుకే కార్డు ఇచ్చాను.
ఇప్పుడు కాకపోయినా ఇంకొకసారి ప్లానింగ్ ఉంది ఆ, ఇంకోసారి ప్లాన్
ఇంకా మీరు వాడుకో ఇప్పుడు కాదు. అదే
దళిత వాడలేక ఇంతవరకు ఏ హిందూ దేవాలయం నుంచి
ఏ నేను బోల్ సార్లు వచ్చాను మదనపల్లిలో.
మదనపల్లి కాదు ఏటిగడ్డ పాలెం
నే- నేను రా వచ్చేవాడిని కాబట్టి కదా నెంబర్ ఇచ్చా మీరు నన్ను పిలవండి మీరు రెడీ చేయండి.
ఆ, ఆ, సరే సరే స్వామి
నేను రానంటే కదా ఏ వాడకైనా వస్తా నెంబర్ మీ దగ్గర ఉంది పిలవకపోతే మీదే తప్పు
సరే స్వామి
ఎవరు ఏం చెప్పినా వినొద్దు.
నాయన వచ్చిన వాళ్ళు తీసుకోకండి కొన్ని ఉన్నాయి రాని వాళ్ళు తీసుకోండి నాన్న ప్లీజ్. మీరు ఎప్పుడైనా పిలవండి, నేను వస్తాను. ఎవరింటికైనా వస్తాను, ఏ దళితుడి ఇంటికైనా వస్తాను. పాలు పండ్లు నేను తీసుకుంటాను. ఎందుకంటే ఏం చెప్పను?
మూసేస్తారా
వస్తానా సార్ సైడ్ జై శ్రీరామ్
మూసేస్తారా వద్దు సార్లే
నువ్వు కాలు భద్రం కా చక్రం కాడికి
కాలు కాలు జాగ్రత్త, కాలు జాగ్రత్త. వారు చెప్పిన మాట వినండి.
స్వామి నీకు రానికి ఏమైనా ప్రాబ్లమా డ్రైవింగ్ వచ్చా రాదా మరి తోలా ఏమి జై శ్రీరామ్
సార్ ఏం లేదు వస్తున్నా వస్తున్నా సార్.
జై శ్రీరామ్ జై శ్రీరామ్ జై శ్రీరామ్ జై శ్రీరామ్ జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్
వెళ్ళాను
బండ్లు ఎంత ముందుకెళ్ళిపోండి మీరు బండ్లు బండ్లు ముందు నువ్వు నువ్వు పద నువ్వు పద నువ్వు పద వీడు జై శ్రీరామ్ జై శ్రీరామ్ జై శ్రీరామ్ జై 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 మాతా జై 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 మాతా
భారత్ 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 మాత
గట్టిగా చెప్పు ప్రేమతో చెప్పు
జై శ్రీరామ్ జై శ్రీరామ్
గట్టిగా చెప్పు ప్రేమతో చెప్పు
జై శ్రీరామ్ జై శ్రీరామ్
గట్టిగా చెప్పు ప్రేమతో చెప్పు
జై శ్రీరామ్ జై శ్రీరామ్
రామ లక్ష్మణ జానకి
జై బోలో హనుమాన్కి
రామ లక్ష్మణ జానకి
జై బోలో హనుమాన్కి
రామ లక్ష్మణ జానకి
జై బోలో హనుమాన్కి.
చెప్పలో.
జై శ్రీరామ్ జై శ్రీరామ్ జై శ్రీరామ్ జై శ్రీరామ్.